నా హృదయంలోని దురించే చెలి కలలలోనే కౌవించే సఖీ మయూరి వై వయారివై నేడే నటనమాడి నీవే నన్ను దోచినావే నా హృదయంలోని దురించే చెలి నీ కన్నులలో దాగెనులే వెన్నెల సోనా కన్నులలోనా దాగెనులే వెన్నెల సోనా చకోరమై నిను వరించి అనుసరించినానే కలవరించినాని నా హృదయంలోని దురించే చెలి కలలలోనే కౌవించే సఖీ మయూరివై వయారివై నేడే నటనమాడి నీవే నన్ను దోచినావే నా హృదయంలోని నిదురించే చెలి నా నీవే ప్రాణముగా పులకరించినావే ప్రాణముగా పులకరించినావే పల్లవిగా పలుకరించరావే పల్లవిగా పలుకరించరావే నీ వెచ్చని నీడా వెలసెను నా వల పుల మేడా వెచ్చని నీడా నా వల పుల మేడా నివాళితో చేయి చాచి ఎదురు చూసినాని నిదుర కాచినాని నా హృదయంలో నిదురించే చెలి కలలలోని కౌవించే సఖీ మయూరి వై వయారి వై నేడే నటనమాడి నీవే నన్ను దోచినావే నా హృదయంలోని నిదురించే చెలి